తెలంగాణలో పలువురు ఐఏఎస్ అధికారులు బదిలీలు.
మీ మాటల్లో మలిచడం మాత్రం
సో మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడే తెలంగాణకు సంబంధించి telangana ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది.
నాకు నచ్చలేదు సార్. నేను మీ అమ్మాయిని ఎన్నాళ్ళు పుష్ప?
తెలంగాణలో పలువురు ఐఏఎస్ అధికారులు బదిలీ అయ్యారు.
నాకు ఇంటి పేరు విషయం మీకు తెలుసు కదా సార్?
పదకొండు మందిని బదిలీ చేస్తూ telangana ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, హైదరాబాద్ వాటర్ వర్క్స్, మహిళా శిశు సంక్షేమ శాఖ, ఆరోగ్య శాఖ, అటవీ శాఖ, రోడ్డు భవనాల శాఖ, రవాణా శాఖలు కొత్త కార్యదర్శులు అయితే వచ్చారనమాట.
అందుకే తెలుసుకుని మీరు ఎవడు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాడో, ఎవడు పుట్టించాడో, స్టాంప్ అది ఇది అని అన్ని మాటలంతా సార్ మీరు నన్ను.
ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్పై వేటు కూడా వేశారనమాట.
ఏంటి పుష్ప పాటలు
విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా బి వెంకటేశం, మున్ మున్సిపల్ శాఖ సెక్రటరీగా దానకిషోర్, హైదరాబాద్ వాటర్ వర్క్స్ ఎండీగా సుదర్శన్ రెడ్డి, వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా శ్రీదేవి, మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శిగా వాకాటి కరుణ, ఆరోగ్య శాఖ డైరెక్టర్గా ఆర్వి కన్నన్, అటవీ శాఖ ప్రధాన కార్యదర్శిగా వాణి ప్రసాద్, రోడ్లు భవనాలు రవాణా శాఖ కార్యదర్శిగా శ్రీనివాస రజు, జిఏడి కార్యదర్శిగా రాహుల్ బొజ్జా, ఇలా వీరందరినీ కూడా నియమించడం అయితే జరిగిందనమాట.
అది
బదిలీలు అయితే చేశారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.